ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ అమ్మవారి పాద పద్మములకు నమస్కారం చేసుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇక రోజు అమ్మవారు అమ్మ సందేశంగా ఏమి పలికించబోతున్నారు అంటే, బిడ్డ ధనలక్ష్మికి నీకు శుక్రవారం రాత్రి లోపు గనక ఈ విధంగా నీ నుంచి నీ ఇంట్లో చక్కగా ఈ విధంగా చేసుకున్నావు అంటే నువ్వు ఎంతగానో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ధనలక్ష్మి, ఆ సంపద లక్ష్మి నీ ఇంట్లోకి రావడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి బిడ్డ. ఒక్కసారి ఆ తల్లి నీ ఇంట్లో కాలు పెట్టిందా నీకున్న సమస్యలన్నీ, ఇబ్బందులన్నీ కూడా నువ్వు చేస్తున్న ప్రతి పూజ కూడా ఆ తల్లి స్వీకరించి నీ మనసుకు సంతోషం కలిగించేలాగా నీకు ఏ పనులైతే ఉంటాయో వాటిని అన్నిటిని నీకు తల్లి తెలియచేసి సరిదిద్దుకోవడానికి నీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని, ధనలక్ష్మి, సంపద లక్ష్మిని, ఆ లక్ష్మిని గనక నువ్వు ఏమైనా కానీ నీ ఇంట్లో గనక వచ్చింది అంటే ఒక్క 2 నిమిషాలు ఆ తల్లి ఏం చెప్పబోతోందో ముందుగానే నీకు నువ్వు గనక తెలుసుకుంటే రేపు శుక్రవారం లోపల నీకేమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఈ విధంగా చేసుకోబడ్డా జాగ్రత్తమ్మ. మళ్ళీ చెబుతున్నాను, నీ తల్లి మహాలక్ష్మీదేవి ఒక్కసారి నీ ఇంట్లో అడుగు పెడితే బాధలు అనేవి ఉండవు. అమ్మ జీవితం నీ ఉంటే ఊహించుకుంటేనే నీకు మనసు పులకరించిపోతుంది. నీకున్న సమస్యలన్నీ శాశ్వతంగా పరిష్కారం అయిపోతాయి. ఇంకా జాగ్రత్త అమ్మ, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ తల్లిని నీ ఇంట్లోకి నుంచి బయటకు వెళ్లకుండా నువ్వు ఈ రోజు నుంచే చక్కగా ఆ రహస్యంతో కూడిన సందేశంతో అమ్మవారైతే మనకు వచ్చారండి. ఎందుకు ఇలా పదే పదే అమ్మవారు చెప్తూ ఉన్నారు? ఏం చెప్తున్నారు అమ్మవారు? శుక్రవారం లోపల మనం ఏం చేసుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఏదైనా సరే అమ్మవారు చెప్పింది మనం కష్టాల్లో పడబోతున్నాం అని అంటేనే అమ్మవారు మనకు చక్కగా ప్రతి ఒక్కటి ఆ సమయానికి సందేశాన్ని ఇస్తూ ఉంటారు. మన కోసం ఇలాంటి సందేశాలను అందించినప్పుడు మనం కూడా అందుకుంటేనే కదండి మన భవిష్యత్తు బాగుంటుంది. మనం గనక ఇలా అమ్మవారి సందేశాలను అందుకొని అమ్మవారి అడుగుజాడలోకి నడుచుకుంటూ అమ్మవారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోయాము అంటే ఇక మనల్ని ఏ దుష్టశక్తులు, ఏ చెడు శక్తులు, ఏ దరిద్రము, కష్టము, కన్నీళ్లు కూడా మనల్ని తాకలేవు. ఎందుకంటే అమ్మవారిని మనం అమ్మ రక్షణలో ఉంచుతారు కనుక మిస్ చేసుకోకోకుండా చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అప్పుడే మీకు ఏంటి అనేది అర్థమవుతుంది. ఆ తప్పులు మనం సరిదిద్దుకోవడానికి తెలిస్తేనే కదండి మనం దిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో ఎవరు మీకు నచ్చిన ఫ్యామిలీ మెంబర్స్కి, మీ అమ్మ ఎవరికైనా సరే, మీకు అమ్మ బిడ్డలకైనా సరే, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి చూడటం అయితే మొదలుపెట్టండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అమ్మవారు రాబోయే రోజుల్లో మరిన్ని ఇలాంటి ఎన్నో అద్భుతమైన సందేశాలను అందివ్వబోతున్నారు కదా. మరి ప్రతి ఒక్కటి కూడా మిస్ అవుతారు కనుక ఇక్కడ నుంచి చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క ఈ సందేశాల వల్ల మాకు ఎన్నో ప్రాబ్లమ్స్లో సతమతం అయిపోతున్నా, అల్లాడిపోతున్నా, ఈ గురు శుక్రవారాల్లో మాకు ఎంతో అమ్మవారి ఆశీస్సులతో మాకు చక్కని పరిష్కార మార్గం అనేది ప్రతిరోజు జరుగుతుంది అక్క, చాలా ధన్యవాదాలు అక్క అని చెప్పి చాలామంది ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలా thanks అండి మీకు అందరికీ కూడా. మీ అందరి ప్రోద్బలం వల్లనే నేను ఇలా ముందుకెళ్ళగలుగుతున్నాను. అమ్మవారు మీ సమస్యలన్నింటిని కూడా చిటికలో పరిష్కరించాలని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. అది ఎటువంటి ఇబ్బంది అయినా సరే, అప్పుల బాధలైనా సరే, ఇంట్లో సమస్యలైనా, సంతానం బిడ్డల విషయాల్లో కానీ ప్రతి ఒక్కటి కూడా మీ సమస్యలన్నీ అమ్మవారు తొలగించి మీకు కూడా మంచి భవిష్యత్తును అమ్మవారు ఈ రోజున అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ అమ్మవారి సందేశాన్ని ఖచ్చితంగా మీరు విని నాకు మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోండి. ఆ తర్వాత మీరు నాకు షేర్ చేసుకుంటే కనుక నాకు ఇంకొంచెం సంతోషంగా అనిపిస్తుంది. అమ్మవారి సందేశం, బిడ్డ ధనలక్ష్మి ఏంటో తెలుసుకో అమ్మా, నువ్వు చేస్తున్న పూజలకు సంతసించి ఆ తల్లి వచ్చే గురువారం లోపులు నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఆ తల్లి వచ్చింది అంటే చక్కగా నీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటుందమ్మా. ఒక్కసారి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి నీ ఇంట్లో నుంచి అడుగు పెట్టిందా నీ ఇంట్లోకి ఇంకా నీకు అంతా వెలుగే. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అమ్మని దూరం చేసుకోకు బిడ్డ. నువ్వు తర్వాత ఎందుకు ఇలా అయిపోయిందా అని బాధపడతావమ్మా. ఇప్పుడే చాలా జాగ్రత్తగా ఉండు, మేలుకో బిడ్డ. పొరపాట్లు చేయకుండా నీ జీవితంలో నువ్వు చూసుకోవడానికి ఆ తల్లి మహాలక్ష్మీదేవి ఎన్ని నీ పూజలను సంతోషించి నీ ఇంటికే నిన్నే ఎంచుకుని నీ ఇంటికే వస్తుంది తల్లి. ఆ తల్లి ఆశీర్వాదం నీ మీద ఉంది కనుకనే, అందువల్లనే డబ్బులు నీకు ఇవ్వడానికే సంపాదన అనేది, ధన సంపాదన, నీ ఇంట్లో అనారోగ్య సమస్యలు, కుటుంబ కష్టాలు, కుటుంబ ఖర్చులు, కుటుంబ భారాలు అన్నీ కూడా తీర్చడానికే ఆ తల్లి వచ్చే శుక్రవారం రేపే నీ ఇంట అడుగు పెట్టబోతుంది. ఎంతో ఆర్థికంగా ఇబ్బందులు ఇప్పటికి బాధపడడం అన్నీ చూసి ఆ తల్లి ద్రవించిపోయి నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను తల్లి. గుర్తిస్తావు కదూ, గమనిస్తావు కదూ, అర్థమవుతుంది కదూ నీకు ఎప్పుడు నీ జీవితం ఎలా సాగుతుంది, ముందు ఎలా ఉంటుంది అని. ఒక్కసారి నువ్వు ఆదాయం బాగుంటుంది కానీ అధిక ఖర్చులు, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటాయమ్మా. అప్పుడు అలా చేస్తే నీ ఇంట్లో లక్ష్మి ఉండడానికి, లక్ష్మి అనుగ్రహం కలగడానికి నువ్వు ఏం చేయకూడదు నేను చెప్పే తీరుతాను. జాగ్రత్తగా వింటావు కదా బిడ్డ. ఉదయం పూజ చేయడం వల్ల లాభాలను పెంచుకోవడానికి సహాయం పడుతుందమ్మా. ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి సాయంత్రం పూజ చాలా ముఖ్యం. అంటే నువ్వు చేస్తున్న పనిలో సంపాదన పెరగాలన్నా, రాబడి పెరగాలన్నా, ఆదాయాలు పెరగాలన్నా ఉదయం పూజలు చేయాలి. నీ దగ్గర డబ్బు నిలబడడానికి, లక్ష్మీదేవి నీ ఇంటికి రావడానికి, ఆమెను రప్పించుకోవడానికి, మరి వచ్చిన లక్ష్మీదేవిని నీ ఇంట్లో శాశ్వతంగా ఉంచుకోవడానికి, ఆ ధనం నిలకడగా ఉండటానికి, అనవసరమైనటువంటి ఖర్చులు ఉండకూడదు అనుకున్నా, నీ ఇంట్లో నీ బీరువాలో కట్టల కట్టల డబ్బులు నిండాలి అన్నా, నువ్వు ధనవంతురాలివి కుబేరుడివి అవ్వాలి అన్నా సాయంత్రం పూజ చాలా ముఖ్యం. చాలా చాలా ముఖ్యం బిడ్డ. సాయంత్రం ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలి. అప్పుడే ఆ తల్లి లక్ష్మీదేవి ప్రసన్నురాలైపోతుంది. అమ్మ పడిపోయి నీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. సాయంత్రం వేళలో చేసే పూజలోనే పొరపాట్ల వలన డబ్బు సులభంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. సహజంగా మంచి నీటిలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత మొత్తం అయినా సరే నీటిలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. దేనికి ఖర్చు చేసాము, ఎలా ఖర్చు చేసాము కూడా మనకు తెలియనంతగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇలా జరగకుండా ఉండాలి అంటే కనుక ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ ఇంట్లో సాయంత్రం పూజలు కొన్ని జాగ్రత్తలు అయితే కనుక తప్పకుండా చేసుకోవాలి బిడ్డ. నిత్యము నువ్వు ఇంట్లో చేసే దీపారాధన సమయంలో ముఖ్యంగా 5:30 గంటల నిమిషం నుంచి 7 గంటల లోపు ఈ మధ్యకాలంలో కొన్ని పొరపాట్లు అసలు చేయవద్దమ్మా నువ్వు. ఆ పొరపాట్ల వలన లక్ష్మీదేవి ఇంట్లో నుంచి మళ్ళీ అమ్మ బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. నువ్వు ఆ పనులు చేయకుండా ఉంటావో అప్పుడు ఆ పొరపాట్లన్నీ సరిదిద్దుకుని అప్పుడు ఆ తల్లి ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుందమ్మా. ధనలక్ష్మి నీకు డబ్బును, ధనాన్ని కురిపిస్తుంది, వర్షంలాగా కురిపిస్తుంది. ధాన్యలక్ష్మి నీకు ధాన్యాన్ని, సిరి సంపదలను అన్నింటినీ కురిపిస్తుంది. స్థిరలక్ష్మి కోసం దీపారాధన కోసం సాయంత్రం ఈ సమయంలో ఈ పనులు అసలు చేయకు బిడ్డ. ఇంట్లో పెద్దవాళ్ళు అయినా సరే, పిల్లలైనా సరే, మహిళలైనా సరే, ఎవరైనా సరే ప్రధానంగా సాయంత్రం దీపారాధన సమయంలో అసలు ఏడవకూడదు, బాధపడకూడదు, కన్నీళ్ళు పెట్టకూడదు. ఎదుటివారిని ఎంత చిన్న మాట పెద్ద మాట అని తిట్టకూడదు, ఎదుటివారిని దూషించకూడదు, ఇంట్లో అరవకూడదు, గోల చేయకూడదు. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా మాట్లాడుకోవాలి. ఎందుకో తెలుసా? అమ్మాయిలను, ఆడవారిని మహాలక్ష్మిలాగా భావిస్తారు కనుక ఆ సమయంలో దీపారాధన చేసుకుని లక్ష్మీదేవిని కొలువు ఉంచుకోవాలి. కోరుకునే సమయం అమ్మ అది. అలాంటి సమయంలో ఇంట్లో పిల్లలు ఏడవకూడదు. ఏ ఇంట్లో అయితే స్త్రీ బాధపడుతుందో, దుఃఖిస్తుందో, కన్నీళ్లు పెట్టుకుంటుందో, మనోవేదన చెందుతుందో అక్కడ ఒక్క క్షణం కూడా మహాలక్ష్మీదేవి నిలబడదు బిడ్డ. ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలమ్మా. ఏ ఇంట్లో కూడా ఏడుస్తున్నట్లయితే ఆ ఇంట్లో డబ్బు అసలు ఉండదు. లక్ష్మీదేవి అస్సలు ఉండటానికి ఇష్టపడదమ్మా. ఈ విషయంలో ప్రతి ఇంట్లోనూ కూడా జాగ్రత్తగా ఉండండి.
సాయంత్రం వేళల్లో నువ్వు ఇంటిని అసలు శుభ్రం చేయకు బిడ్డ. సాయంత్రం వేళల్లో దీపారాధన చేసే సమయంలో తుడవడం కానీ, తడి బట్ట పెట్టడం కానీ శుభ్రం చేసుకోవాలి అంటే 5.5 నిమిషముల లోపు మాత్రమే శుభ్రం చేసుకోవాలి. 5.5 నిమిషాల నుంచి కూడా నువ్వు దీపారాధన చేయాలి. సూర్యాస్తమయానికి పూర్వమే ఈ దీపారాధన నువ్వు మొదలు పెట్టుకోవాలి. నీ ఇంట్లో డబ్బులు ఎక్కువగా ఖర్చు కాకూడదు అని అనుకునేవారు సాయంత్రం వేళల్లో తప్పనిసరి ప్రతి ఇంట్లోనూ కూడా దీపాన్ని వెలిగించుకోవాలి. దీపం ధూపం ఉండాలి. ప్రతి ఇంట్లోనూ కూడా ఇంట్లో స్తోత్ర పారాయణ, అమ్మ స్తోత్ర పారాయణ, దైవ గీతాలు, భజనలు ఇలా చేస్తూ ఉంటే కనుక ఇంట్లోకి చెడు శక్తి ఉన్నా కూడా వెళ్ళిపోతుంది బిడ్డ. ప్రవేశించడానికి కూడా ఇష్టపడదు. ఒకవేళ ఇంట్లో ఉన్న పరుగులు పెడుతూ బయటకు వెళ్ళిపోతుందమ్మా. ఎదుటివారి ఏడుపులు నీ మీద ఏడుపులు, శాపనార్థాలు నీకు తగలవు. ఎదుటివారి కనుదృష్టి అనేది నీ మీద సోకకుండా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా నీ చుట్టూ దైవశక్తి అన్నది ఉంటుంది కదా. ఆ దైవశక్తి నిన్ను ప్రవేశించనివ్వదు, నీ లోపలికి నిన్ను తాకనివ్వదు. కనుకనే ఇలాంటి జాగ్రత్తలు నువ్వైతే తప్పకుండా పాటించి తీరాలి బిడ్డ. ఇక ఈ సమయంలో ఈ ప్రార్థన చేయవలసిన సమయంలో ఇల్లు తుడవడం, ఊడవడం, తడిగుడ్డ పెట్టడం, ఇల్లు చేసినట్లయితే లక్ష్మీదేవి అటునుంచి అటే బయటికి వెళ్ళిపోతుందమ్మా. కనుక ఇంటిని శుభ్రం చేసుకోవడానికి ముందు జాగ్రత్త వహించుకో. ఏ సమయంలో చేసుకోవాలనేది తెలుసుకో. ఇక ఇంట్లో పెరుగు అనేది ఎప్పుడు కూడా నిలువ ఉండాలి తల్లి. పెరుగు అనేది ఎప్పుడు కూడా ఖాళీ ఉండకూడదు. పెరుగు పాత్ర ఖాళీ అయిపోయిన తరువాత ఆ పెరుగు పాత్రను శుభ్రంగా సూర్యుడు అస్తమించే లోపు కానీ లేదా రాత్రిపూట ఆ పెరుగు పాత్రను శుభ్రంగా కడుక్కొని మళ్ళీ పెరుగు పాత్రను ఖాళీగా ఉంచకుండా నింపి పెట్టుకోవాలి. కనుక పెరుగు ఎక్కడ ఉంటే స్థిర మహాలక్ష్మి అక్కడ శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కనుక పెరుగు పాత్రను అసలు శుభ్రం చేయకోకుండా ఎట్టి పరిస్థితుల్లో ఉండవద్దు. అటువంటి పరిస్థితుల్లో ఖాళీ చేసి పెట్టకూడదు. పాలు మరియు పెరుగు ఇంట్లో నిల్వ ఉండాలి. పెరుగు లేదా పాలు ఖాళీ అయిపోయిందా ఉండకూడదు అనే పదాలను ఎప్పుడు కూడా వాడకు. లేదు కాదు అని. గ్లాసులో అయినా సరే పాలను కానీ పెరుగును కానీ ఇంట్లో నిల్వ ఉంచుకో. ఒక చోట నీ వంటగదిలో తీసి పెట్టుకో. ఎందుకంటే వాటిని చూడగానే అమ్మ సంతృప్తి పడిపోతుంది. ముఖ్యంగా పెరుగు అనేది నిల్వ చేసుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత ఎవ్వరికి కూడా పెరుగు అసలు ఇవ్వకు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో బిడ్డ. పెరుగు రాత్రి బయటకు వెళ్ళకూడదు. వెళ్ళింది అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఒకవేళ పెరుగు పాత్ర రాత్రిపూట ఖాళీ అయిపోయినప్పటికీ కూడాను దానిలో కొన్ని నీళ్లు పోసి నువ్వు పెరుగు ఉంచి ఉంది అన్నట్టుగానే భావించుకో. దీపారాధన చేసే సమయంలో ఎవ్వరు కూడా అసలు నిద్రపోకూడదు. సాయంత్రం వేళల్లో పూజ చేసుకున్నప్పుడు వేరే గదిలో కూడా అసలు నిద్రపోకూడదు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఎందుకో తెలుసా? ముందు రోజుల్లో మీ అమ్మమ్మలు, నానమ్మలు, మీ అమ్మలు వీళ్ళందరూ కూడా ఏం చేసేవాళ్ళు? ఆరోగ్యం బాగున్నా బాగా లేకున్నా దీపారాధన చేసే సమయంలో మాత్రం అసలు నిద్రపోకుండా ఉండేవారు.
ఎవరైనా నిద్రపోతే కూడా ఆ సమయంలో నిద్రపోకూడదు, లేచి కూర్చో అని జాగ్రత్తలు చెప్పేవారు కదా. ఆ రోజుల్లో అలా జాగ్రత్తలు చెప్పేవారు లేరు కదా ఈ రోజుల్లో. మరి ఉన్నా కూడా నువ్వు వినే స్థితిలో కూడా లేవు బిడ్డ. అందుకేనమ్మా నీ దుర్గమ్మ ఇలా వచ్చాను చెప్పాలని. సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే ఇవన్నీ నీతో చెప్పమని నా దుర్గమ్మ నేను వచ్చాను తల్లి. మరి నీ దుర్గమ్మ మాటలు వింటావు కదూ, నిర్లక్ష్యం చేయవు కదూ, పాటిస్తావు కదూ. ప్రతి ఒక్క మాట పాటించావు అంటే నీ జీవితం అత్యద్భుతంగా ఈ రోజు నుంచి మారబోతుంది తల్లి. రేపే శుక్రవారం కనుక ఇల్లంతా తుడిచి శుభ్రం చేసుకుని అత్యద్భుతంగా సాయంత్రం వేళలో తులసి కోట వద్ద కూడా దీపారాధన చేసుకుంటూ ఉండు తల్లి. సూర్యాస్తమయం అయిన తర్వాత, చీకటి పడిన తర్వాత ముఖ్యంగా తులసి మొక్కకు అసలు నీరు పోయకూడదు. ఉదయం నీరు పోయలేదు అని సాయంత్రం వేళల్లో నీరు పోయకూడదు. తులసి కోటకు ఉదయం వేళ మాత్రమే తులసి మొక్కకు నీరు పోయాలి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో బిడ్డ. సాయంత్రం వేళలో దీపారాధన సమయంలో వంట పాత్రలను శుభ్రం చేసుకోకూడదు. అలాగే వంట పాత్రను ఎక్కువగా శబ్దాలు చేస్తూ కడగకూడదు. అలాగే వంటగదిలో శబ్దాలు ఎక్కువగా చేయకూడదు. అలాంటి చోట కూడా లక్ష్మీదేవి ఉండదు. ఎందుకంటే ఎక్కువ శబ్దాలు ఎక్కువ అంటే ఆ తల్లికి నచ్చదు, స్థిరంగా ఉండడానికి ఉండదు, వెళ్ళిపోతుంది. ఆమె అసహనంగా భావిస్తుంది. ఎక్కడ కూడా ప్రశాంతంగా కూర్చుని ధ్యానంలో తల్లిని లక్ష్మీదేవిని ఒక్కసారి ఇంట్లో శుభ్రాలు ఎక్కువై ఉలిక్కపడి ఆ ధ్యాన స్థితి నుంచి, యోగ స్థితి నుంచి బయటకు వచ్చేస్తుంది. నీ ఇంట్లో గోలకి, ఆ శబ్దాలకి జాగ్రత్త అమ్మ. ఒకవేళ ఆ సమయంలో కనుక వంట పాత్రలు ఉన్నట్లయితే దీపారాధన సమయంలో వంట పాత్రలు అనేవి శుభ్రం చేయకుండా ఉంచుకో. భోజనాలు చేసిన తర్వాత రాత్రి పడుకునే ముందు వంట పాత్రలను శుభ్రం చేసుకోవడం చాలా మంచి పద్ధతి. ఈ నియమాన్ని అయితే తప్పకుండా పాటిస్తావు కదా బిడ్డ, పాటించి తీరాలి కూడానమ్మా. ఇలా పాటించినట్లయితేనే నీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది బిడ్డ. లక్ష్మీ అమ్మ ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ఉండి నీ ఇంట్లో వరాల జల్లు అనేది కురిపిస్తుంది. నువ్వు లక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అంటే ముందుగా నీ వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎంగిలి గిన్నెల్లో, ఎంగిలి పాత్రలో ఏవి కూడా ఉంచుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పబోయే ఒక చిన్న ఉపాయం ఏదైతే ఉందో దాన్ని నువ్వు వంటగదిలో చేయమ్మా. ఆ ఉపాయం చేయకపోయినా కూడా వంటగదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకో. ఎందుకంటే సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కొలువై ఉండే నిలయం కనుక ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే అన్నపూర్ణాదేవి నీ ఇంట్లో ఉంటుంది, అప్పుడు ఇంట్లో తిరుగాడుతుంది. ఆమె ఎప్పుడు వంటగదిని అలా చిందరవందరగా ఎక్కడ ఎంగిలి గిన్నెలు అక్కడ చూస్తే ఉండదమ్మ.
కూడా వెళ్ళిపోతుందమ్మా. అన్నపూర్ణాదేవి వెళ్ళిపోయిందంటే ఇంకా మన ఇంట్లో ఏమి కరువైపోతుందో, ఏమి లోటు అవుతుందో నీకు నేను చెప్పనక్కర్లేదు కదూ. కనుక అన్నపూర్ణాదేవిని, లక్ష్మీదేవిని జాగ్రత్తగా చూసుకో బిడ్డ, కోపం రానివ్వకమ్మా. ఇంకేం చేయాలి అంటే ఈ ఉపాయానికి కర్పూరం తీసుకో. కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ ఈ కర్పూరాన్ని నువ్వు ఉంటే నీ దగ్గర ఒక వెండి గిన్నెలో పెట్టి వెలిగించుకో. లేదు అనుకుంటే కనుక ఒక మట్టి ప్రమిద తీసుకో, అందులో పెట్టి ఈ కర్పూరాన్ని వెలిగించుకో. ఇలా నువ్వు ప్రతిరోజు ఉదయము సాయంత్రం వేళల్లో లేదా సాయంత్రం వేళల్లోనైనా సరే ఇలా వంటగదిలో కర్పూరాన్ని వెలిగించుకున్నట్లయితే నీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది బిడ్డ. ఇక ఈ ఉపాయం చేశాక ఇందులో నువ్వు ఇంకా ఏమీ ఉంచకూడదు. దానికోసం కర్పూరాన్ని వెలిగించడానికి మాత్రమే ఉంచుకోవాలి. ఇంకా వేరే దాంట్లో ఏమీ కూడా నువ్వు వాడకూడదు. ఒక్కసారి కనుక నువ్వు ఇలా చేశావు అని అంటే కనుక చాలా అత్యద్భుతమైన ఫలితం నీకు కనిపిస్తుంది. ఎందుకో తెలుసా, నీ ఇంట్లో ఉన్న ఏదైనా సరే చెడు శక్తి అనేది ఉన్నా, దరిద్రం ఉన్నా, పీడ ఉన్నా, పిశాచం ఉన్నా కూడా అన్నీ మొత్తం బయటకు వెళ్ళిపోతాయి. ఇలా ప్రతిరోజు నువ్వు వంటగదిలో చేసుకోవాలి బిడ్డ. ఇలా కనుక నువ్వు 41 రోజులు చేసుకున్నట్లయితే నీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్టా వేసుకుని కూర్చుంటుంది బిడ్డ. 100కు 1000% ఫలితాన్ని ఇస్తుందమ్మా. ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం, స్థిర లక్ష్మీ నివాసం కొలువై ఉండాలి అంటే ప్రతిరోజు కూడా ఈ విధంగా నేను చెప్పినట్లు చేసుకో. నీ ఇంట్లోని అనారోగ్య సమస్యలు కానీ, గొడవలు కానీ ఏవైనా ఉన్నా సరే ఈ చిట్కాని పాటించావు అంటే, ఆ చెడు ప్రయోగాలు కూడా ఏవైనా ఉన్నా కూడా ఈ చిట్కా అనేది పాటించావు అంటే వాటన్నింటిని కూడా నివారించేస్తుంది. ఇలా చేయడం వల్ల అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షం, స్థిర లక్ష్మీ నివాసం ఏర్పడుతుందమ్మా. లక్ష్మీదేవి స్థిరంగా నీ ఇంట్లోనే కొలువై ఉంటుంది. ఇక నువ్వు పెద్ద పెద్ద పూజలు చేయాలనుకున్నా కూడా సరే ఉదయము సాయంత్రం దీపారాధన చేసుకోవడం చేసినట్లయితే కనుక నీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తి కూడా ప్రవేశించుకోకుండా ఇది నీ మీద పడదు, నీ దరిదాపుల్లో కూడా రాదు. అప్పుడు నీ సంపాదన, నీ డబ్బుని నువ్వు చక్కగా కాపాడుకోవచ్చు. మహాలక్ష్మీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా నువ్వు జాగ్రత్త తీసుకోవచ్చు. నీకు లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే, లక్ష్మీదేవి బయటకి వెళ్ళకుండా ఉండాలి అన్నా ఈ దీపారాధన చేయ సమయంలో భార్యాభర్తలు ఏకాంతంగా అస్సలు ఉండవద్దు బిడ్డ. ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్త పాటించాలమ్మా. నీ ఇంట్లో ఏ అయితే దీపారాధన సమయంలో భార్యాభర్తలు చక్కగా మంచిగా మాటలు చెప్పుకుంటూ ఉండాలి. ఎప్పుడు గొడవలు పడకూడదు. దేవుడు మన ఇంట్లోకి అడుగుపెట్టే సమయం, అలాంటి సమయాన్ని చక్కగా ఆహ్వానించాలి. దుర్వినియోగం చేసుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా సాయంత్రం దీపారాధన చేసే సమయంలో జుట్టును విరబోసుకుని ద్వారానికి నేరుగా అసలు కూర్చోవద్దు. ఆ సమయంలో గోళ్ళు కత్తిరించవద్దు. ఫలితం రావటం లేదు, వచ్చిన లక్ష్మీదేవి ఇంట్లో నిలబడడం లేదు అనే దానికి కారణం, ముఖ్య కారణాలు ఇవే. అయితే నీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోవడానికి గల కారణం ఇదే. నీ పైన కోపం రాకోకుండా చక్కగా నువ్వు గనక నీ ఇంట్లో ఇలా నేను చెప్పినట్లు అన్నిటినీ గనక చూసుకున్నావు అంటే ప్రతి అనుగ్రహాన్ని కురిపిస్తుందమ్మా. కారణాలు మంచిగా నీకు అన్ని లక్ష్మి నీ ఇంట్లో తప్పకుండా ఉంటుంది తల్లి. లేకపోతే అమ్మ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళనివ్వకుండా నువ్వు చక్కగా శుక్రవారం రాత్రి 12 గంటల లోపు నువ్వు ఇవన్నీ కూడా చక్కదిద్దుకుని కర్పూరం ఏదైతే వెలిగించడానికి ప్రయత్నించి చూడు. ఎప్పుడు కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకో. ఉదయం పూట ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. 2 పూట్ల దీపారాధన చేసుకున్నట్లయితే సాక్షాత్తు ఆ తల్లి లక్ష్మీదేవి నీ ఇంట్లోనే కొలువై ఉంటుంది. ఇంకా నువ్వు వెళ్ళమన్నా కూడా ఆ తల్లి వెళ్ళదు, నీ దగ్గరే శాశ్వతంగా ఉండిపోతుంది. అప్పుడు నీ ఇంట్లో ఆనందం తాండవం చేస్తుంది బిడ్డ, సిరి సంపదలకు కురిపిస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుని మహాలక్ష్మి అమ్మవారిని నీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నట్టు చేసుకో బిడ్డా అంటూ అమ్మవారు అయితే ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో అర్థం పరమార్థం ఉంది కదండి. అమ్మవారు ఏది చెప్పినా కూడా మనకు దాని నుంచి గొప్ప సందేశం అనేది మనకు వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మనకు ఆ శుక్రవారం లోపల మనమందరం అమ్మవారు చెప్పినట్టు మనం ఇలా విధంగా చేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది మన జీవితంలో వచ్చి మనం ఎంతో ఆనందంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మంచిగా అనిపిస్తుంది బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా అక్షయ తృతీయ లోపలే గనక దగ్గరలో ఉందండి అది కూడాను, మనం ఈ లోపలే గనక శుక్రవారం అవగానే మళ్ళీ అక్షయ తృతీయ మనం ఈ రోజునే ఈ లోపలే ఈ గురు శుక్రవారాలు అనేవి మనకెంతో కీలకం ఫ్రెండ్స్. మనం తప్పకుండా మన జీవితాన్ని మనకు రావాల్సిన డబ్బులు కూడా ఎప్పుడైనా సరే వెంటనే మన వచ్చేస్తాయండి. మన జీవితం అనేది గొప్ప మలుపు అనేది తిరుగుతుంది అని అమ్మవారు చెప్తూ ఉన్నారు. పరీక్షా కాలాలన్నీ కూడా మనకి ఇప్పుడు ఇవాళ రేపు గురు శుక్రవారాలు కనుక మనకు పరీక్షా కాలం ముగిసింది. ఈ దుర్గమ్మ మాటలు నమ్మితే గనక నువ్వు ఈ లక్ష్మీ స్థిర నివాసం ఉండాలి అంటే గనక నువ్వు ఇవన్నీ చెయ్యి బిడ్డ అని చెప్పి మనసులో తలుచుకుని ఆ తల్లిని ప్రాణప్రదంగా ప్రేమించి ఆ తల్లికి ఆహ్వానం కనిపించు. నువ్వు చేస్తున్న ఈ పనులన్నీ కూడా అక్షయ తృతీయ రోజుకి నీకు కోట్ల ధనాన్ని తెచ్చిపెడుతుంది తల్లి. 100 కిలోల బంగారం వచ్చినా నీకు ఆశ్చర్యం లేదు బిడ్డ అని చెప్పి అమ్మవారు అయితే అసలు ఎంతో అత్యద్భుతంగా చెప్పారు ఫ్రెండ్స్. దీని తర్వాత ప్రతి ఒక్కరు కూడా అండి ఇప్పుడు చెప్పిన విధంగా చక్కగా సాయంత్రం పూట కనుక అష్టైశ్వర్యాలు మనకు కలగాలి అంటే ఖచ్చితంగా అమ్మవారు చెప్పినట్టు పూజలలో శివ పూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైందో అలాగే మనం గంగా నది కూడా అంతే పవిత్రమైందని చెప్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి అటువంటి గంగాజలం బాబా విష్ణు పాదాల నుంచి పుట్టింది కనుక, శిరస్సు నుంచి ప్రవహిస్తుంది కనుక అటువంటి గంగాజలం ఇంట్లో ఉన్నా కూడా, గంగాజలం ఇంట్లో పెట్టుకున్నా కూడా మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తెచ్చుకుంటాం కదండి, కాశీకి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం. నేను ఎప్పుడు మా ఇంట్లో పూజ గదిలో ఉంచుకుంటామండి మేము. ఎందుకు అంటే చక్కగా ఆ నది గంగా చాలా నిలువ ఉంటుంది. మనం కూడా ఆ ప్రయత్నం కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా వెళ్తే కనుక తెప్పించుకొని ఉంచుకోండి, ఎన్నాళ్ళైనా అసలు అలాగే ఉంటుంది. వాటర్ అనేది వైట్గా చక్కగా కనిపిస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. మనం చక్కగా కనుక దాన్ని తెచ్చుకొని మన పూజా మందిరంలో కనుక పెట్టుకుంటే దానికి మించింది సాటి ఈ ప్రపంచంలో మరేమీ లేదండి. కనుక ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజు కూడా వచ్చే లోపల మన ఇంట్లో కనుక ఆ సమయంలో ఒక చెంబుడు నీటిని కనుక మనం ఉంచుకోగలిగామంటే గంగా గంగా అనుకుని 3 సార్లు అనుకుని తల మీద ఆ రోజును కనుక మనం నీరు పోసుకున్న అక్షయ తృతీయ రోజు చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి అక్షయ తృతీయ రోజు లోపలే ఆ తల్లికి, ఈ తల్లిని మనం ఆహ్వానించుకుని మనందరం కూడా సంతోషంగా ఉండాలని ఆశిస్తూ ఆ తల్లిని మళ్ళీ ఒకసారి వేడుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.